పేదరాశి పెద్దమ్మ కథలు. ఎప్పట్లానే పిల్లలందరూ పెద్దమ్మ కథలు వినడానికి వచ్చేసారు. పెద్దమ్మ కూడా కథ చెప్పడం మొదలుపెట్టేసింది. పిల్లలు, ఈరోజు మనం చెప్పుకునే కథ పేరేంటో తెలుసా? కోడి బాతు వాటి స్నేహం గురించి మనం కథ చెప్పుకోబోతున్నాం. అనగనగా ఒక కోడి, ఒక బాతు. అవి రెండు చాలా స్నేహంగా ఉండేవి. ఒకరోజు కోడికి ఒక ఆలోచన వచ్చింది. అది ఏంటంటే, మిత్రమా, రోజు నువ్వు చెరువుకి, నేను తోటకి వెళ్ళిపోతున్నాం. ఈరోజు ఇద్దరం కలిసే వెళ్దాం ఎక్కడికైనా సరే, ఏమంటావు? సరే.
సరే, నీ ఇష్టం. అయితే మనం ముందు తోటకు వెళ్దాం.
బాతు అలాగే అని కోడితో పాటు తోటకి వెళ్ళింది. అక్కడ కోడి తన ఆహారం తింటూ ఉంటే బాతు చూస్తూ ఉండేది. తర్వాత బాతుకి అవి ఇష్టం లేకపోవడంతో అవి తినలేదు. తనకి నీటి మొక్కలు ఇష్టం, ఈత కొట్టడమే ఇష్టం. ఆ తర్వాత చెరువుకి వెళ్ళారు. బాతు ఎంతో సంతోషంగా ఆడుతూ ఉంటే కోడి తడవడం మాత్రమే చేసింది. కొద్దిగా నీళ్ళు తాగిందంతే. బాతు సరదాగా ఈత కొడుతుంటే కోడి అది చూసి సంబరపడింది. ఇంటికి బయలుదేరాయి. బాతు ఇలా అంది,
ఈ రోజు తోటలో తిరగడం చాలా బాగుంది. నాకు పురుగులు ఇష్టం లేవు, కానీ నీతో గడపడం బాగుంది.
నాకు కూడా అంతే. నాకు ఈత రాదు, కానీ నువ్వు ఈత కొడుతుంటే నేను చూడడం నాకు సంబరంగా అనిపించింది. మనం ఇక నుంచి అలాగే ఉందాం. చూశారు కదా పిల్లలు, కోడి బాతు ఒకరి ఇష్టాన్ని ఒకరు గౌరవించుకుంటూ ఎంత సంతోషంగా ఉన్నాయో. మనం కూడా ఇతరులతో అలా సంతోషంగా జీవించాలి.